నాకు ఒక ఆయన ఏఎస్పి వచ్చినాడు ఆయనకు చదువుందేమో కానీ తెలియలేదు మొన్న నాలుగు వర కింద ప్రెస్ మీట్ పెడతాడు ఆటో అయితే ఆర్ నో కేసెస్ అంట అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైనా చేయకపోతే లోపలికేసేవాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఏస్పీ ఎక్కడ లేడు వాళ్ళు ఇంతవరకు ఏ పొందారా సరే కాకి డ్రెస్ వేసుకొని కనపడేనా ఎవరికంటా ఏదో పెద్ద స్టైల్గా అవుతా వెరి వెల్ అంట డ్ కవర్డ్ నీకు ఎట్లు చాలా పోస్ట్ నాకు తెలియదు అసలు నాట్ ఫిట్ ఫర్ ఏస్పీ ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజు కాకి డ్రెస్ వేసి నువ్వు అంతా మనుషులకి నా ప్యాంటు బాగుంటే ఒకటి ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ ఒక షర్ట్ వేసుకుని ఊ రోజు దిగుతావా గలాట జరుగుతుంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంత అయిపోయా ఈ ఏస్పీ వస్తాడు ఏస్పీలు ఉంటే పోలీసులు ఎట్లా పని చేస్తారా ఆడొచ్చి రాళ్ళెస్ అంటే పోయి ఇంట్లో దొరుకున్నాడు నువ్వు వాస్ట్ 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 అనుకుంటానావా ఏర్ దోన్ నాకు డెబ్బై మూడేళ్ళు నేను ఆరోలోచన చూస్తున్నా పోలీసుడు మీ అంత పనికి నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టేసి టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ డైజీలకు మళ్ళీ స్టైల్ గా ఆ ప్రెస్ మీట్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట అంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది గోబీ ఎస్ఐ సీఐ దగ్మో ద పోలీస్ కార్యాలస్థ దగ్మో బైట్ ఇర్ రాలో యు డోంట్ నో అవుట్ టు రెస్పెక్టబుల్ ఐ వాంట్ టు మేక్ యా కనీసం 10000 సబ్మిషన్ పెట్టి అనుంటారా బి విందా వండా ఐ యాండ్ ది బెస్ట్ ఎస్పి యు ఆర్ ది వర్స్ట్ ఎస్పి ఎవర్ సీన్ నెవర్ సీన్ అజ్ బట్ నెవర్ సీన్ లైక్ యు ఫెలో ఐ డోంట్ బై డై యూజ్ ది మ్యూజిక్ లైవ్ ఇజ్ ఆల్సో ఎడ్జస్టనో ఎం బైమా ఏం చేస్తాం ఏమి చేయలేం ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వైవల్ ఉంది మీకు కూడా అంతే పోలీస్ అందరూ వీళ్ళు లాడ్ ఆర్డర్ దీని వద్ద ద డాడర్ యువర్ ఎవర్ సీన్ తాడిపత్రి నెవర్ సీన్ లైక్ యూ మళ్ళీ ప్రెస్ మీట్ లో బాగా కూర్చోదు ఇష్టపడి మాట్లాడతావా ఎప్పుడో నీ కథ తెలిసింది తాడిపత్రి జనం బాగుండదు మా ఎస్పీ గారిని పెద్ద వాళ్ళని చూసి ఊరుకున్నారు తాడిపత్రి ఎవరు సీట్ గొప్పగా చెప్పుకుంటున్నావు పోలీసుకి బస్స నువ్వు నేను వదళ్ళు నిందా ఒకటి చేసిపోయినాడు ఒక ఏఎస్పి ఏం పేరు ఇది గడ్డి చెప్పండి చైతన్య వారికి అన్నీ నువ్వు విల్ నాట్ గెట్ ప్రమోషన్ యూ విల్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ థింగ్ ఏమనుకుంటున్నావు ఒక్క రోజున్న పోలీస్ డ్రెస్ లో చెప్ప కనపడనావా ఎప్పుడు ఎప్పుడో మిలిటరీ సైజ్ వేసుకోడు మన కలెక్ట్ డ్రెస్ కూడా నువ్వు అదే డ్రెస్ లో పోతావా నీకు అసలు ప్రోటోకాల్ అవుతారా ప్రోటోకాల్ ఉందాబడి రెండో మూడు కుట్టించుకున్నట్టు రువ్ రెండో మూడు కుట్టించుకుంటున్నా రాటోకాల్ యువర్ మీటింగ్ సబ్బడి కలెక్టర్ ఆర్ ఎస్పీ బిగ్ యు యువర్ డ్రెస్ ఏ డ్రెస్ లో పోయినావు కలెక్టర్ కలిసి నీవు బుద్ధి ధర నీకు ఏదో దేవుడు పాస్ చేసిన నిండా బాధ పెడతావా ఊర్లో వాళ్ళ పెద్ద మళ్ళీ వెళ్తావా చూస్తావా రేపు నువ్వు ఛాలెంజ్ చేసి రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఎంత గ్రేట్ గా చెప్తాడు నీకు అసలు ఏం చేస్తున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళ ముందే బుద్ధిలే నువ్వు ఎట్లా పాస్ ఐపీఎస్ ఎట్లా పాస్ चपता हुआ है सांग लीविंग है नो डिस्ट्रॉय यू यू आंसर डेट हमारा सवार ये पुरे केस में बैठा हुआ थे लेकर ये पुरे एक जालमें एक चले दो नो ये वाले ड्रेडे मी कार्डेस सेवल जब तक नेव्स को मी हेड कार्डेस सेवल जब तक नेव्स को मी एसए आर जब तक नेव्स को मी सीए आर जब तक नेव्स को यू थिंक योर बॉ

సమాజ్ చేస్తాం అటో ఎంత సమాజ్ చేస్తాం యూ డోంట్ నో అవుట్ ఉంటాం యూ డోంట్ నో అవుట్ రెస్పెక్ట్ పీపుల్ ఇంటి ముందు వచ్చి పడుకుంటే జవాబు లేదా ఎస్పి గారు లేక బయటరా నీకు ఇంట్లో మీ ఇంటికి దూరిందో ఏం పోలీస్ అయితే నీకు డెరీ వాళ్ళు బాగున్నాయి లైసెన్స్ లైసెన్స్ అంటే ఏమే మర్యాద పెట్టు మర్యాద నేర్చుకో మేము ఈ బుద్ధి ఎంత అంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవరు తగ్గోడంటే తగ్గోడు అంటే నాయకుడు కావాలనుకునేవాడు కాలం మార్పు ఉంది ఒకప్పుడు ఎన్నిక ఎన్ని తొంభై రెండు ముచ్చు ఎంపీకి గు రోజులు ఉన్నాయి ఈ బుద్ధి నా భార్య ఓటు నేను వేసుకోలేని పరిస్థితి మారు నీకు చాలా ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింక్ యుల్ నాట్ కంప్లీట్ యువర్ ఎస్పీ ఎస్పీగా కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ ఏదో నేర్చుకో ఏవో పెద్ద హీరోనా నువ్వు పుడింగ్ ఈ ముందు నేను వేసుకున్నా నీ డ్రెస్ ఉంటే గౌరవం దీనికి లేదు ఇది ఇదే చీజ్ చేసుకుంటారు అట్లా బిల్టరీ వాళ్ళు ఆ పొద్దున స్ట్రిప్ వేసుకోలేక ఇవి వేసుకుంటాను అనుకుంటానేమో నీకు దేవుడిచ్చిన వారో కాకి డ్రెస్ ఇంతవరకు తాడిపత్రించడం కాకి డ్రెస్ చూడలేదు నువ్వు ఏ స్పెట్ ఎవరు కూడా గుర్తించడం రేపు ఉన్నాడు కనపడ స్వామి ఒకసారి చూస్తాం నీ అందం ఆ డ్రస్ లు ఎట్లుంటావు మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు డ్రెస్